Hi, I'm Banu. Welcome to Banu Trending Tailor channel. ఈ ఫోటోలో, ఈ వీడియోలో ఉన్నది మా అన్నయ్య, అంటే నా అన్నయ్య పేరు సయ్యద్ ఇమ్రాన్. ఇప్పుడు షార్ట్ ఫిలిం తీసిన చూడండి, పేరు ఇమ్రాన్, హీరో ఇమ్రాన్. మా అన్న హీరోగా పెట్టి షార్ట్ ఫిలిం తీశారన్నమాట. వైటీలో ఛానల్ పెట్టి సక్సెస్ అవ్వాలని చెప్పి ఒక five six years back tenth అయిపోయిన తర్వాత హాలిడేస్లో అయితే మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి షార్ట్ ఫిలిం తీసి ఇలా అప్లోడ్ చేశారు. ఈ వీడియో నా దగ్గర ఈ మధ్య మిస్ అయింది, కానీ ఇప్పుడు అయితే ఎలాగోలా తీసుకొచ్చాను ఈ వీడియోని. ఈ వీడియో నా దగ్గర మిస్ అయిపోతుందని చెప్పి మళ్ళీ తీసుకున్న వెంటనే అయితే వైటీ వైటీలో అప్లోడ్ చేస్తున్నాను. దీనికి సాంగ్ ఉంది, నాకు కాపీరైట్స్ పడుతుందని చెప్పి సాంగ్ అయితే పెట్టలేదు, నేను వాయిస్ ఇస్తున్నాను. మీకు మళ్ళీ లాస్ట్లో అయితే ఒక షార్ట్ షార్ట్గా అయితే సాంగ్తో సహా మీకు యాడ్ చేస్తాను షార్ట్ ఫిలిము. ప్రజెంట్ అయితే మా అన్న అయితే ఇప్పుడు లేరు. బైక్ యాక్సిడెంట్లో బ్యాక్ సైడ్ నుంచి కారు వచ్చి బ్యాక్ సైడ్ కూర్చొని ఉన్న, బైక్ మీద బ్యాక్ సైడ్ కూర్చొని ఉన్న మా ఫ్రెండ్, మా అన్నయ్య ఫ్రెండ్తో వెళ్తూ వెళ్తూ బ్యాక్ సైడ్ కూర్చున్న ఉండడం వల్ల బ్యాక్ సైడ్ నుంచి కారు వచ్చి యాక్సిడెంట్లో అయితే లేరు. బ్యాక్ సైడ్ మేబీ హెల్మెట్ పెట్టుకుని ఉంటే బాగుండేదేమో అప్పట్లో. బైక్ నడిపే వాళ్ళు, వాహనాలు నడిపే వాళ్ళు, మీరు బాగా వెళ్ళినా వెనక నుంచి వచ్చేవాళ్ళు డ్రైవింగ్లో ఎలా నడుపుతున్నారో తెలీదు. మీరు బ్యాక్ నుంచి కూర్చున్న బైక్లో హెల్మెట్ అయితే తప్పనిసరిగా పెట్టుకోండి ప్లీజ్. ఇది మా అన్న గురించి మీకు కూడా తెలియాలని చెప్పి ఒక చిన్న షార్ట్. అలాగే ఈ వీడియో నేను మిస్ కాకుండా ఉంటానని చెప్పి వైటీలో కూడా పెట్టుకుంటున్నాను. షార్ట్ వీడియో అయితే మీకు సాంగ్తో సహా కట్ కట్గా అయితే మీకు యాడ్ చేస్తున్నాను. వాహనం నడిపే వాళ్ళు ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ప్రజెంట్ అయితే మా అన్న లేరు ప్రస్తుతానికి, ఇప్పటికైతే లేరు. ఉన్నప్పుడు తీసిన షార్ట్ ఫిలిం ఇది. ఇప్పుడు నేను ఛానల్ పెట్టి పెట్టాను, నడుపుతున్నాను, ఇంకా సక్సెస్ అవ్వలేదు కానీ బట్ ఈ వీడియో చూసి జాగ్రత్తగా వహించండి బైక్స్ నడిపే వాళ్ళు ఎవరైనా సరే. చూశారు కదా మరి వీడియో, బైక్ నడిపేటప్పుడు జాగ్రత్తగా వహించండి. Thank you for watching. Thank you so much.